స్టూడెంట్స్, ఈరోజు మనం పోషకాహార లోపం వ్యాధులు అనే పాఠం గురించి ఈ వీడియోలో చూద్దాము. పోషకాహార లోపం, అసలు పోషకాహారం అంటే ఏంటి? మనం తినే ఆహారంలో, గతంలో పాఠంలో మనం నేర్చుకున్నాం, మనం తినే ఆహారంలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, క్రొవ్వులు, ఖనిజ లవణాలు, విటమిన్లు ఇవన్నీ సమాన పాళ్లలో తీసుకోవాలి. దాన్నే సంతులిత ఆహారం లేదా సమతుల ఆహారం అంటారని చెప్పుకున్నాం. అలాంటి ఆహారం మాత్రమే మనం తీసుకోవాలి. అవన్నీ సమాన సరైన పాళ్లలో ఉన్న ఆహారం తీసుకోవాలి. ఒకవేళ మనం అలా తీసుకోలేదనుకోండి, దానివల్ల మనకి కొన్ని రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. వాటినే మనం పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధులు అని చెప్పుకుంటాం. అసలు మనం ఎందుకు తెలుసుకోవాలి ఈ పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధుల గురించి అనేది ఒకసారి చూద్దాం. ఈ ప్రపంచ దే ప్రపంచంలో ఉన్న జనాభాలో దాదాపుగా మూడింట రెండు వంతుల మంది, అంటే ప్రపంచ జనాభాని మొత్తాన్ని మూడు భాగాలు చేసినట్లయితే అందులో రెండు భాగాల మందికి కూడా ఆహారానికి సంబంధించిన ఏదో ఒక రకమైన జబ్బుతో బాధపడుతూ ఉన్నారనమాట. అందులో ఎక్కువ మంది పోషకాహారం లేకపోవటం వల్ల వచ్చే జబ్బులతో బాధపడుతున్నారు. మరికొందరేమో ఎక్కువ కెలోరిఫిక్ విలువ, అంటే ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని తినడం వల్ల వచ్చే జబ్బులతో కూడా బాధపడుతున్నారు. ఇలా రెండు రకాలుగా ఉన్నారు. మరి మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఏ జబ్బులు ఉండకూడదు కాబట్టి ఖచ్చితంగా మనం పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. పోషకాహార లోపం వ్యాధులు అసలు ఏంటి పోషకాహార లోపం అంటే చూద్దాం. మనం తినే ఆహారంలో ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పోషకాలు తగిన పాళ్లలో లేకపోవడాన్ని పోషకాహార లోపం అంటారు. మనం తినే ఆహారంలో ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పోషకాలు, ఇందాక చెప్పుకున్నాం పోషకాలు ఏమేంటి? కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, క్రొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. అందులో ఒకటి తగ్గినా లేదా ఒకటి కన్నా ఎక్కువ తగ్గినా కానీ అవి సరైన పాళ్లలో లేకపోతే అప్పుడు దాన్ని పోషకాహార లోపం అంటారు. అసలు ఎందుకు వస్తుంది పోషకాహార లోపం? దాని కారణాలు చూద్దాం. మొదటిది అనారోగ్యం. మన శరీరం అనారోగ్యంగా ఉన్నట్లయితే మనం పోషకాహారం తీసుకున్నా కానీ అది శరీరం వినియోగించుకోలేదన్నమాట, అదొక కారణం. ఇంకోటి కావాలని తినకపోవటం. కొంతమంది ఫ్యాషన్ కోసం సన్నబడాలని పోషకాహారం తినకుండా ఉంటారు. అలా తినకుండా ఉన్నా కానీ పోషకాహార లోపం వల్ల వచ్చే వ్యాధులు వస్తాయన్నమాట. నెక్స్ట్, పోషక విలువల పట్ల ఆహారం వండే పద్ధతులపైన సరైన అవగాహన లేకపోవటం. పోషక విలువల పట్ల అంటే ఏ ఆహార పదార్థాల్లో ఏ పోషకాలు ఉంటాయి అనేది తెలియకపోవటం. చాలామంది చదువుకోని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎందులో ఏముంటాయి అనేది సరిగ్గా తెలియదు. దానివల్ల ఏమవుతుందంటే కొన్ని పదార్థాలు ఎక్కువ తినటం, కొన్ని అసలు తినకపోవటం లాంటివి జరుగుతుందన్నమాట. అలా కూడా పోషకాహారం లోపించే అవకాశం ఉంటుంది. అలాగే ఆహారం వండే పద్ధతులు ఎలా వండాలి, ఆ పోషకాలన్నీ కొంతమంది ఏం చేస్తారు, కొన్ని ఇప్పుడు చిక్కుడుకాయలు ఉడకబెట్టి మొత్తం నీళ్ళని వంచేశారనుకోండి, అందులో ఉన్న పోషకాలన్నీ ఆ నీళ్ళలోనే వెళ్ళిపోతాయి. అట్లా వండే పద్ధతుల మీద సరైన అవగాహన లేకపోవటం వల్ల కూడా ఆ పోషకాలు మన శరీరానికి అందవన్నమాట. అదొక కారణం. నెక్స్ట్, సామాజిక ఆర్థిక అంశాలు మొదలైన కారణాలు. ఆర్థిక అంశాలు అంటే ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కానీ పోషకాహారం తినలేము. రోజు పచ్చడన్నమే తిన్నారనుకోండి, కూరలు కొనుక్కోలేక, దానివల్ల అన్నం ఒకటే తినటం వల్ల కార్బోహైడ్రేట్ ఒక్కటే దొరుకుతుంది శరీరానికి, మిగతా ఏవి దొరకవు. అలా కూడా పోషకాహార లోపం వచ్చే అవకాశం ఉంటుంది. సామాజిక అంశాలు, కొన్ని నమ్మకాలు ఉంటాయి, ఇది తినొచ్చు, ఈ రెండు కలిపి వండకూడదు, అది తినకూడదు, గర్భిణీలు ఇది తినకూడదు, బాలింతలు అది తినకూడదు, ఇలాంటి నమ్మకాలు ఉన్నాయి చాలా. అలాంటి కారణాల వల్ల కూడా పోషకాహార లోపం వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ కారణాలు గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్, పోషకాహార లోపం రకాలు. అసలు ఎన్ని రకాలుగా ఉంది ఈ పోషకాహార లోపం అనేది? అందులో మొదటిది ప్రోటీన్ల సంబంధిత పోషకాహార లోపం, అంటే ప్రోటీన్లు లోపిస్తే వచ్చే జబ్బులకు సంబంధించింది అనమాట. నెక్స్ట్ కెలోరీల పరమైన పోషకాహార లోపం. క్యాలరీస్ అంటే మనకి శక్తినిచ్చేవి. ఏంటి శక్తినిచ్చేవి? పిండి పదార్థాలు అనమాట. కార్బోహైడ్రేట్స్ లోపిస్తే వచ్చే పోషకాహార లోపం. మూడోది ప్రోటీన్లు మరియు క్యాలరీల సంబంధమైన పోషకాహార లోపం. రెండు లోపించడం, ప్రోటీన్స్ క్యాలరీస్ రెండు లోపించడం. ఇలా మూడు రకాలుగా ఉంది. నెక్స్ట్ అందులో మొదటిది చూద్దాం, ప్రోటీన్ల సంబంధ పోషకాహార లోపం. ప్రోటీన్లు లోపిస్తే మనం తినే ఆహారంలో అదే పనిగా చాలా రోజుల పాటు ప్రోటీన్లు లోపిస్తే ఏం జరుగుతుంది అంటే క్వాషియార్కర్. చిన్నపిల్లల్లో ఒక జబ్బు వస్తుందన్నమాట. ఆ జబ్బు పేరే క్వాషియార్కర్. ఈ పిల్లల్ని గమనించండి జాగ్రత్తగా. వీళ్ళలో పొట్ట ముఖం ఉబ్బినట్టుగా ఉన్నాయి, చేతులు కాళ్ళు పుల్లల్లాగా కనిపిస్తున్నారనమాట. క్వాషియార్కర్ లక్షణం గుర్తుపట్టొచ్చు మనం. వీధిలో కొంతమంది పిల్లలు మనకి ఇలా కనిపిస్తారు. అంటే ఏంటి, వాళ్ళకి కార్బోహైడ్రేట్ అందుతుంది కానీ ప్రోటీన్ అందదనమాట. మాంసకృతులు తినకపోవటం వల్ల అలా ఉంటారు. లక్షణాలు ఏంటి అసలు క్వాషియార్కర్ లక్షణాలు? ఇది ప్రోటీన్ల లోపం వల్ల కలిగే వ్యాధి. ముందే చెప్పుకున్నాం, ప్రోటీన్లు లోపిస్తే వచ్చే పోషకాహార లోప వ్యాధి అనమాట ఇది క్వాషియార్కర్. శరీరంలోని కణాంతర అవకాశాలలో నీరు చేరటం వల్ల శరీరం అంతా ఉబ్బినట్లు కనిపిస్తుంది. కణాంతర అవకాశ కణాల మధ్య ఖాళీ ప్రదేశాల్లో నీరు చేరుతుందనమాట. చేరటం వల్ల వాళ్ళు లావుగా ఉబ్బినట్టుగా కనిపిస్తారు. ముఖం కాళ్ళు చేతులు అన్నీ ఉబ్బినట్టు ఉంటాయి అనమాట. పొట్ట కూడా చూశారు కదా ఇందాక. అంతేగాని అది బలమో లేకపోతే బొద్దుగా ఉన్నాడు అని అనుకోవటానికి వీలు లేదనమాట. చాలా మెత్తగా ఉంటారు, అదంతా నీరు మాత్రమే. కండరాల పెరుగుదల చాలా నెమ్మదిగా ఉంటుంది. కండరాలు ఉండవు అసలు, మెత్తగా ఉంటారు. నొక్కి చూసినట్లయితే చేతులు కానీ బుగ్గలు కానీ కండరాలు ఏమి ఉండవు అసలు, కండరాలు ఏర్పడవు. కండరాలు ఏర్పడాలంటే ప్రోటీన్ ఉండాలి కదా. మనకు తెలుసు ప్రోటీన్లు దేనికి ఉపయోగపడతాయి? మన శరీర నిర్మాణానికి, అలాగే కండరాల పెరుగుదలకి, కండరాల నిర్మాణానికి ఉపయోగపడతాయి. అది లేదు, లోపించింది కాబట్టి కండరాలు ఉండవు అనమాట వీళ్ళకి. కాళ్ళు చేతులు ముఖం బాగా ఉబ్బి ఉంటాయి, అంటే నీరు పట్టినట్టుగా ఉంటారనమాట. ఇందా చెప్పుకున్నాం కదా, కణాంతర అవకాశాల్లో నీరు చేరటం వల్ల ఉబ్బినట్టుగా ఉంటారు. పొడిబారిన చర్మం, విరేచనాలతో బాధపడుతూ ఉంటారు. డ్రై స్కిన్, బాగా పొడిబారి పగిలిపోయి ఉంటుందన్నమాట చర్మం అంతా కూడా. అలాగే ఎప్పుడు విరేచనాలు, మోషన్స్తో బాధపడుతూ ఉంటారు. ఇవి లక్షణాలు. క్వాషియార్కర్ లక్షణాలు రాయండి అంటే పరీక్షలో మీరు ఇవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ప్రోటీన్లు మరియు క్యాలరీల సంబంధిత పోషకాహార లోపం, మెరాస్మస్. మొదట చూసింది క్వాషియార్కర్. క్వాషియార్కర్ అంటే కేవలం ప్రోటీన్లు లోపిస్తే వచ్చే వ్యాధి. ఇప్పుడు ఏంటి, ప్రోటీన్లు క్యాలరీలు రెండు లోపించినాయి అనుకోండి, వాడికి కార్బోహైడ్రేట్ అందింది క్వాషియార్కర్ పిల్లడికి, కానీ వీడికి ఇప్పుడు ఈ పిల్లలకి ఏంటంటే రెండు అందవు. అలా వచ్చే జబ్బు పేరు మెరాస్మస్. ఈ పిల్లల్ని చూడండి ఎలా ఉన్నారు, అంత బాగా ఎండిపోయి ఎముకలన్నీ మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. పక్కటెముకలు కానీ భుజపటెముకలు ఇవన్నీ కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. అసలు ఏం లేదు వాళ్ళలో, ఇంత కూడా కండరాలు లేవు, కార్బోహైడ్రేట్ తిన్న ఇది కూడా లేదు. మరి మెరాస్మస్ లక్షణాలు ఏంటో చూద్దాం.
ఇది ప్రోటీన్లు క్యాలరీలు రెండూ లోపించడం వల్ల కలిగే వ్యాధి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, కేవలం ప్రోటీన్లు లోపిస్తే క్వాషియార్కర్, ప్రోటీన్లు క్యాలరీలు రెండూ లోపిస్తే వచ్చేది మెరాస్మస్. నిస్సత్తువుగా బలహీనంగా ఉండటం లక్షణం, దీని లక్షణం అనమాట. నిస్సత్తువ అంటే వాళ్ళకి ఒంట్లో అసలు ఏమాత్రం శక్తి ఉండదు, చాలా బలహీనంగా ఉంటారు. ఇప్పుడు చూశారు కదా ఇద్దరు పిల్లల్ని. కండరాలలో పెరుగుదల లోపిస్తుంది. ఎలాగో ప్రోటీన్లు లేవు కాబట్టి కండరాలు ఇంకా దేని నుంచి పెరుగుతాయి? పెరగవు. పొడి బారిన చర్మం ఉంటుంది. క్వాషియార్కర్ వాళ్ళకు ఉన్నట్టుగానే వీళ్ళలో కూడా డ్రై స్కిన్ ఉంటుంది. వీళ్ళు కూడా విరోచనాలతో బాధపడుతూ ఉంటారనమాట. చాలా కోపంగా కూడా ఉంటారు వీళ్ళు. ఇవి మెరాస్మస్ లక్షణాలు. ఇక మూడోది ఏంటి? ఇప్పుడు దాకా లోపాల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు చెప్పుకోబోయేది ఎక్కువ తినటం వల్ల వచ్చేది స్థూలకాయత్వం, ఒబేసిటీ. చూడండి పిల్లల్ని, వీళ్ళిద్దరు చూడండి, బహుశా అన్న చెల్లి అనుకుంటా. చూడండి ఎంత లావుగా ఉండాల్సిన దానికన్నా చాలా అధిక బరువుతో కండలతో ఎలా ఉన్నారో చూడండి. స్థూలకాయత్వం అంటే ఏంటో చూద్దాం. అధిక క్యాలరీలు ఉండే ఆహారం నిరంతరం తీ తీసుకోవటం వల్ల స్థూలకాయత్వం వస్తుంది. అధిక క్యాలరీలు అంటే ఎక్కువ పిండి పదార్థాలు అదే పనిగా తింటారనమాట, నిరంతరం తింటూనే ఉంటారు. అలా తినటం వల్ల ఏమవుతుంది? అదంతా కొవ్వుగా మారి శరీరంలో పేరుకుపోతుంది అనమాట. అలా పేరుకుపోవటం వల్ల విపరీతమైన బరువు పెరుగుతారు. దానివల్ల వచ్చేదాన్నే స్థూలకాయత్వం, ఇంగ్లీష్లో ఒబేసిటీ అంటాం. ఈ స్థితిలో శరీరంలో అధిక కొవ్వు చేరటం వల్ల అధిక బరువుకు దారితీస్తుంది. ఒక వయసుకి వాళ్ళ ఎత్తుకి ఎంత బరువు ఉండాలో అంతే బరువు ఉండాలి. వీళ్ళు అంతకన్నా నాలుగు రెట్లు ఐదు రెట్లు ఎక్కువ బరువు ఉంటారనమాట. ఎందుకని ఇందాక చెప్పుకున్నాగా అధిక క్యాలరీలు తీసుకోవటం వల్ల అదంతా కొవ్వుగా మారిపోతుంది. దానివల్ల విపరీతంగా బరువు పెరుగుతారు. దానివల్ల ఏమన్నా ఇబ్బంది ఉందా అంటే చాలా భయంకరమైన ఇబ్బందులు ఉంటాయి. హృదయ సంబంధ సమస్యలు అంటే హార్ట్ డిసీజెస్, గుండె జబ్బులు వచ్చే అవకాశం ఫ్యూచర్లో, భవిష్యత్తులో. మూత్రపిండ సమస్యలు, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. పిత్తాశయ సంబంధ సమస్యలు, ఇవన్నీ కూడా వాళ్ళకి భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట స్థూలకాయత్వం వాళ్ళకి. ఇక విటమిన్లు, పోషకాహార లోపం వల్ల వచ్చే జబ్బుల గురించి తెలుసుకుంటున్నాం. ఇప్పటికి రెండు జబ్బులు తెలుసుకున్నాము. ప్రోటీన్లు లోపిస్తే క్వాషియార్కర్, ప్రోటీన్లు క్యాలరీలు రెండు లోపిస్తే మెరాస్మస్ అని చెప్పుకున్నాం. అతిగా క్యాలరీలు తినటం వల్ల స్థూలకాయత్వం వస్తుందని చెప్పుకున్నాం. ఇప్పుడు విటమిన్లు లోపిస్తే ఏ ఏ వ్యాధులు వస్తాయి, అసలు విటమిన్లు అంటే ఏంటి ఒకసారి చూద్దాం. విటమిన్లు జీవ సంబంధమైన పదార్థాలు, అంటే జీవులకు సంబంధించినవి. ఇవి శరీరానికి అతి తక్కువ మొత్తంలో అవసరమయ్యే సూక్ష్మ పోషకాలు. మనం మొక్కల్లో మీరు నైన్త్ క్లాస్లో చదువుకున్నారు, మొక్కల్లో స్థూల పోషకాలు సూక్ష్మ పోషకాలు ఉన్నట్లుగానే మనం కూడా ఎక్కువ మొత్తంలో తీసుకునేవి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, అవి స్థూల పోషకాలు అంటాము. ఇంకా అవి కాకుండా అతి తక్కువ మొత్తంలో ఖనిజ లవణాలు కానీ విటమిన్లు కానీ కొంచెం కొంచెం మన శరీరానికి సరిపోతాయి. అలాంటి వాటిని సూక్ష్మ పోషకాలు అంటారు. ఇవి మన శరీరానికి కొంచెం కొంచెమే అవసరం ఉంటాయి, కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవి శరీరంలో సంశ్లేషించబడవు. మన బాడీ దానంతట అది వీటిని తయారు చేసుకోలేదు.
మరి ఎట్లా లభిస్తాయి మన బాడీకి విటమిన్స్? మనం తినే ఆహారం ద్వారాను జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియా సంశ్లేషించడం వల్ల శరీరానికి అందుతాయి. మనం తినే ఆహారం ద్వారా కొన్ని రకాల విటమిన్లు మన బాడీకి అందుతాయి. ఇంకా రెండో మార్గం ఏంటి అంటే మన జీర్ణ వ్యవస్థలో బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా కొన్ని రకాల విటమిన్లని అది సంశ్లేషణ చేస్తుంది అనమాట. ఉదాహరణకు విటమిన్ బి ట్వెల్వ్ అంటే సైనోకోబాల్మిన్ అంటాము, అది బ్యాక్టీరియా తయారు చేస్తుంది. అట్లా మన శరీరానికి విటమిన్లు అందుతాయి తినే ఆహారం వల్ల, అలాగే మన జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియాలు తయారు చేయటం వల్ల. నెక్స్ట్, ఈ విటమిన్లలో రకాలు ఎన్ని ఉన్నాయి అసలు? విటమిన్లను రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. ఏంటవి? నీటిలో కరిగేవి. కొన్ని విటమిన్లు నీటిలో కరిగిపోతాయి, ఊరికే మన బాడీలో నిలవ ఉండవు అనమాట అవి. అవేంటి? ఉదాహరణకి బి కాంప్లెక్స్ మరియు విటమిన్ సి. బి కాంప్లెక్స్ అని ఎందుకన్నాము అంటే బి విటమిన్ అనేది ఒక విటమిన్ కాదు, విటమిన్ సి అంటే ఒక ఒకటే విటమిన్ అది. కానీ విటమిన్ బి అనేది B one, B two, B three, B five, B six ఇలా రకాలు ఉన్నాయన్నమాట. వాటన్నిటినీ కలిపి ఆ గుంపుని బి కాంప్లెక్స్ అంటారు, బి విటమిన్ల గుంపు అని. అలాగే విటమిన్ సి, ఇవి రెండు కూడా నీటిలో కరిగిపోతాయి. విటమిన్ సి ఉదాహరణకి మనం టమాటా టమాటాలో సి విటమిన్ ఉంటుందని చెప్తాము. ఒక టమాటా పండుని మీరు కడుక్కొని తింటే దాని మీకు సి విటమిన్ వస్తుంది. అదే మీరు కూర వండిన తర్వాత తిన్నారనుకోండి, అందులో సి విటమిన్ ఉండదు. ఎందుకని అంటే వేడి చేస్తే నశించే విటమిన్ సి అనమాట. వేడి చేస్తే అందులో సి విటమిన్ ఉండదు, అది అది నీళ్ళలో కరిగిపోతుంది. అట్లాగే బి కాంప్లెక్స్, సి ఈ రెండు నీటిలో కరిగే విటమిన్లు. రెండోది ఏం రకం? క్రొవ్వులలో కరిగేవి. ఇక మిగతావి ఏమున్నాయి? A, D, E, K. Vitamin A, vitamin D, vitamin E, vitamin K. ఈ విటమిన్లన్నీ క్రొవ్వుల్లో కరిగేవి. ఇవి విటమిన్లలోని రకాలు గుర్తుపెట్టుకోండి. నీటిలో కరిగేవి, క్రొవ్వుల్లో కరిగేవి. నీటిలో కరిగేవి బి అండ్ సి, క్రొవ్వుల్లో కరిగేవి ఏ, డి, ఈ, కే. తర్వాత విటమిన్ల లోపం వల్ల కలిగే వ్యాధుల గురించి ఒకసారి చూద్దాం. దానికన్నా ముందుగా బి కాంప్లెక్స్ విటమిన్స్ అని చెప్పుకున్నాం కదా, వాటికి అసలు రసాయన నామాలు ఏంటి, కెమికల్ నేమ్స్ ఏంటి, అవి లోపిస్తే వచ్చే జబ్బులు ఏంటో ముందు చూద్దాము. మీకు దీని గురించి ఒక పట్టిక ఉంది మీ tenth class Biology బుక్లో, దాన్ని జాగ్రత్తగా తర్వాత స్టడీ చేయండి. ముందు అసలు విటమిన్ రసాయన నామం ఏంటి, అది లోపిస్తే వచ్చే జబ్బు ఏంటో తెలుసుకుందాం. ముందుగా బి వన్, బి వన్ని థయమిన్ అంటారు. థయమిన్ లోపిస్తే వచ్చే జబ్బు beriberi. Next vitamin B two riboflavin. Vitamin B two రసాయన నామం రైబోఫ్లావిన్. అది లోపిస్తే వచ్చే జబ్బు పేరు గ్లాసైటిస్. గ్లాసైటిస్ అంటే నోటికి వచ్చే, నాలుగుకి వచ్చే జబ్బు అనమాట. నాలుక పోసింది అంటారు చూసారా, అది. ఇక్కడ చూడండి బెరి బెరి ఆ గోళ్ళు, ఆ వేళ్ళ చివర్లు వెడల్పు అయిపోయి ఆ గోళ్ళు అలా మారుతాయి అనమాట. ఈ రైబోఫ్లావిన్ లోపించినప్పుడు ఇదిగో నాలుక ఇలా ఎర్రగా పూసి నాలుకంత పొక్కులు పొక్కులుగా వస్తుందన్నమాట. ఈ నాలుక పూసింది మంట పుడుతుంది అంటారు కదా, అప్పుడు రైబోఫ్లావిన్ లోపమని వెంటనే తెలుసుకొని రైబోఫ్లావిన్ ట్యాబ్లెట్స్ దొరుకుతాయి చిన్న చిన్నవి, అవి రాస్తారనమాట డాక్టర్లు మీకు. Next vitamin B three, B త్రీని నియాసిన్ అంటారు. నియాసిన్ లోపిస్తే పెల్లాగ్రా అనే ఒక చర్మ వ్యాధి వస్తుంది.
Next B six pyridoxine. B six రసాయన నామం పైరిడాక్సిన్. బి సిక్స్ లోపిస్తే మనకి రక్తహీనత వస్తుంది, ఎనీమియా అంటాం. తర్వాత బి ట్వెల్వ్, ఇది మనం ఇందాక జీర్ణాశయంలో ఉన్న బ్యాక్టీరియా సంశ్లేషణ చేస్తుంది విటమిన్ అని చెప్పుకున్నాం కదా, సయానోకోబాలమిన్. ఇది లోపించిన పెర్నీషియస్ అనీమియా, ఇది కూడా రక్తహీనతకు సంబంధించిన జబ్బు అనమాట. తర్వాత ఫోలిక్ యాసిడ్, ఫోలిక్ యాసిడ్ లోపించిన ఎనీమియానే వస్తుంది. అందుకే గర్భిణీ స్త్రీలకి ఎక్కువ ఫోలిక్ యాసిడ్ ఈ ట్యాబ్లెట్స్ రాస్తారనమాట రక్తహీనత రాకుండా. B five, vitamin B five రసాయనికంగా pantothenic acid అంటారు, పాంటోథెనిక్ ఆమ్లము. ఇది లోపిస్తే అరికాళ్లలో మంటలు వస్తాయి, ఇంకా ఏం పూసినా తగ్గదు, ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటేనే తగ్గుతుంది. విటమిన్ బి సెవెన్, దీన్ని బయోటిన్ అంటారు. ఇది లోపిస్తే నాడీ సంబంధ సమస్యలు, నర్వస్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట, నాడీ వ్యవస్థకు సంబంధించిన జబ్బులు వస్తాయి. ఇక్కడ చూడండి, ఇందాక పెల్లాగ్రా అని చెప్పుకున్నాం కదా, విటమిన్ బి త్రీ ఫస్ట్ది. బి త్రీ నియాసిన్ లోపిస్తే వచ్చేది పెల్లాగ్రా. చర్మం మీద చూడండి, ఆమె ఫేస్ అంతా అట్లా పాడైపోయిందో, చేతుల మీద కూడా అట్లాంటి మచ్చలు అవన్నీ పెల్లాగ్రాని సూచిస్తుంది అనమాట అది. Next vitamin C, ascorbic acid. మీకు ఇది సెవెంత్ క్లాస్లోనే వచ్చింది. ఉసిరికాయలో ఉండే ఆమ్లం పేరు ఆస్కార్బిక్ ఆమ్లం అని ఇస్తారు కదా, ఉసిరికాయలో ప్యూర్గా సి విటమిన్ ఉంటుంది. సి విటమిన్ రసాయన నామమే ఆస్కార్బిక్ యాసిడ్. ఇది లోపిస్తే వచ్చే జబ్బు స్కర్వీ. స్కర్వీ అంటే దంతాల మధ్య చిగుళ్ళు ఉంటాయి కదా, ఆ చిగుళ్ళకు వచ్చే జబ్బు అనమాట. చిగుళ్ళ నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. తర్వాత విటమిన్ ఏ, దీన్ని రెటినాల్ అంటారు సైంటిఫిక్గా. ఈ రెటినాల్ లోపిస్తే అంటే విటమిన్ ఏ లోపించినట్లయితే మనకి కళ్ళ వ్యాధులు, చర్మ వ్యాధులు వస్తాయి. కన్నుకు సంబంధించి ముఖ్యంగా రేచీకటి, చత్వ రేచీకటి వస్తుంది, చర్మ వ్యాధులు కూడా వస్తాయి. అన్నీ ఇక్కడ చూడండి, scurvy, ascorbic acid, vitamin C లోపిస్తే వచ్చే జబ్బు. ఇందాక చిగుళ్ళ నుంచి రక్తం కారుతుందని చెప్పుకున్నాము. పళ్ళ మధ్య కింద చూడండి, ఆ అబ్బాయికి బ్లడ్ డ్రాప్స్ ఉన్నాయి. కలర్లో మీకు క్లారిటీ అర్థం అవుతుందో లేదో కానీ చుక్కలు అలాగా కనిపిస్తున్నాయి, బిందువులాగా, అవి రక్తపు బిందువులు అనమాట. అది స్కర్వీ. మనం పళ్ళు తోముకునేటప్పుడు కొద్దిగా ఏదో బ్లడ్ రావటం వేరు, చిగుళ్ళలోంచి ఇట్లా బిందువులుగా రక్తం రావటం స్కర్వీని సూచిస్తుంది అనమాట. ఇది కూడా స్కర్వీనే. ఇక్కడ దీన్ని స్కిన్ స్కర్వీ అంటారు, అంటే చర్మానికి కూడా వస్తుందన్నమాట. అది స్కిన్ స్కర్వీని సూచించే పటం. నెక్స్ట్ విటమిన్ డి, కాల్సిఫెరాల్ అంటారు. ఎండలో ఉంటే వచ్చే విటమిన్ డి అని చెప్పుకుంటాం కదా, దాని రసాయన నామం కాల్సిఫెరాల్. ఇది లోపిస్తే రికెట్స్ అనే ఎముకలకు సంబంధించిన వ్యాధి వస్తుందన్నమాట. రికెట్స్ అనేది ఎముకల వ్యాధి, దొడ్డికాళ్ళు, ముట్టికాళ్ళు అంటారు. ఇక్కడ ఈ పిల్లల్లో చూడండి, ఈ కుడి చేతి వైపు ఉన్న చిన్న పాపకి కాళ్ళు రెండు మోకాళ్ళ దగ్గర చాలా దూరంగా ఉన్నాయి, అవి దొడ్డికాళ్ళు అంటారు. ఈ లెఫ్ట్ సైడ్ ఎడం చేతి వైపున ఉన్న బేబీకి మోకాళ్ళ దగ్గర దగ్గరకు వచ్చేసింది, వీటిని ముట్టికాళ్ళు అంటారు. ఈ అంటే ఏంటంటే ఈ తొడ ఎముకలోను అట్లనే కింద ఉన్న ఎముకల్లో వంపులు ఏర్పడతాయి అనమాట. ఉండాల్సిన దానిలాగా లేకుండా వంపులు ఏర్పడితే వచ్చే జబ్బునే రికెట్స్ అంటారు, విటమిన్ డి లోపిస్తే వచ్చే జబ్బు. ఇక్కడ చూడండి, బోన్స్ ఎలా వంగిపోతాయి ఎముకలు. మొదటిది నార్మల్ బోన్స్, అంటే రికెట్స్ లేనప్పుడు అలా ఉండాలి, తొడ ఎముక కానీ కింద కాళ్ళలో ఉండే ఎముకలు కానీ అట్లా ఉంటాయి. ఈ తర్వాత పక్కనిచ్చిన మూడిట్లోనే చూడండి, ఆ రెడ్ కలర్లో సూచించిన దగ్గర వంపులు వచ్చినాయి అనమాట. ఆ రావటం వల్ల ఆ దొడ్డి కాళ్ళు మధ్యలో ముట్టి కాళ్ళు ఇలాంటివి ఆ వంపు వచ్చింది అంటే అది డి విటమిన్ లోపం వల్ల వచ్చిన రికెట్స్ వ్యాధిని సూచించే ఎముకలు అనమాట. ఎక్స్రే తీస్తే అలా కనిపిస్తాయి రికెట్స్ ఉంటే.
Next vitamin E. Vitamin ఈని సైంటిఫిక్గా టోకోఫెరాల్ అంటారు. ఇది లోపిస్తున్నట్లయితే సంతానోత్పత్తి సమస్యలు, వంధ్యత్వ సమస్యలు వస్తాయి. అంటే ఉదాహరణకి శుక్రకణాల సంఖ్య తగ్గిపోవటం పురుషుల్లో అయితే, స్త్రీలలో అయితే గర్భస్రావాలు కావటం, ఇలాంటివన్నీ విటమిన్ ఈ లోపిస్తే వచ్చే జబ్బులు అనమాట. Next vitamin K. దీన్ని ఫిల్లోక్వినోన్ అంటారు. ఈ విటమిన్ కే లోపిస్తే రక్తం గడ్డగట్టదనమాట. ఎక్కడన్నా గాయమైనప్పుడు రక్తం నిరంతరం కారిపోతూ ఉంటుంది. రక్తం గడ్డకట్టడానికి అవసరమైన విటమిన్ విటమిన్ కే. దాని సైంటిఫిక్ నేమ్ ఫిల్లోక్వినోన్, గుర్తుపెట్టుకోవాలి. ఇది రక్తం అదే పనిగా కారిపోతే రక్తస్రావం అయిపోయి బాడీలో ఉండాల్సినంత రక్తం ఉండక మనుషులు మరణం సంభవించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు ఈ విటమిన్ల పేర్లు, వాటి సైంటిఫిక్ నేమ్స్, వాటి వల్ల వచ్చే జబ్బులు మాత్రమే ఈ వీడియోలో నేను చెప్పాను. మీరు ఆ పట్టికని క్షుణ్ణంగా అధ్యయనం చేసినట్లయితే ఈ వ్యాధుల లక్షణాలు ఏంటి, అలాగే ఈ విటమిన్ తగ్గకుండా చూసుకోవాలంటే ఎక్కడ దొరుకుతుంది ఈ విటమిన్, అంటే విటమిన్లు లభించే వనరులు ఏంటి అన్నది కూడా మీకు టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఇవ్వటం జరిగింది. తప్పకుండా దృష్టి పెట్టి ఆ పట్టికను నేర్చుకోండి. ఇంకా ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.